బాలనటిగా వెండితెరపైన అడుగుపెట్టిన హీరోయిన్గా మారి అతిలోక సుందరిగా అందరి మనసులు దోచింది శ్రీదేవి. జనరేషన్ మారినా వన్నె తగ్గని హీరోయిన్ శ్రీదేవి. దక్షిణాది నుంచి బాలీవుడ్కి వెళ్లిన స్టార్ హీరోయిన్గా తన హవా కొన్నాళ్ల పాటు సాగించి అతిలోక సుందరి అనే పదానికి బ్రాండ్గా మారిన శ్రీదేవి సినీ పరిశ్రమలో అడుగుపెట్టి 50 ఏళ్లు ఈ జూలై 7తో పూర్తి చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో శ్రీదేవి భర్త గిఫ్ట్గా శ్రీదేవి నటించిన మామ్ సినిమా రిలీజ్ చేస్తున్నాడు. తరాలు మారిన సమాజంలో ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు తగ్గని భయాందోళనలతో, మానసిక సంఘర్షణలతో ఈ నేపథ్యంలో చేస్తున్న cinema Mom. Sridevi first time aggressive రోల్లో చేస్తున్న మామ్ రోజురోజుకి అంచనాలు పెంచుకుంటూ బాక్సాఫీస్ వద్ద సందడి చేయడానికి వస్తుంది. శ్రీదేవి సినిమా అంటే బాక్సాఫీస్ వద్ద ఒక స్పెషల్ ఇమేజ్ ఉంటుంది. అతిలోక సుందరి పవర్ఫుల్ క్యారెక్టర్ ప్లే చేస్తూ అద్భుతమైన సినిమాలు చేస్తుందని ఓ ఫీల్ ఉన్నది. అందుకే శ్రీదేవి 50 ఏళ్లుగా వచ్చాక కూడా లీడ్ రోల్లో సినిమా చేస్తుందంటే, ఇండస్ట్రీలో పాజిటివ్ వైబ్రేషన్స్ పాస్ అవుతుంది అంటే మామ్ సినిమా కూడా ఇలాగే పోస్టర్తోనే అంచనాలు పెంచి కాంటెంపరీ ఇష్యూను టచ్ చేస్తూ భారీ హైప్తో జూలై 7న రిలీజ్ అవుతుంది. శ్రీదేవి హీరోయిన్గా రిటైర్ అయ్యాక ఇంగ్లీష్ వింగ్లీష్తో రీ ఎంట్రీ ఇచ్చింది. తనదైన మార్కుతో ఆడియన్స్ను ఇంప్రెస్ చేసింది. ఈ సినిమా హిట్తో శ్రీదేవి కంటెంట్ ఉన్న సినిమాలు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ప్రేక్షకులు కొంతకాలంగా గుర్తుంచుకునే సినిమాలు చేయాలని డిసైడ్ అయి ఉందంట. కూతురి జీవితాన్ని నాశనం చేసి అరాచకులు శిక్షించడానికి ఉగ్రకాళిగా రూపమెత్తిన అమ్మ పాత్రలో శ్రీదేవి చాలా పవర్ఫుల్ గా కనిపించబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ట్రైలర్తో శ్రీదేవి ఎమోషనల్ అండ్ పవర్ఫుల్ రోల్తో సమాజంలోని కుళ్ళుపై యుద్ధం చేయబోతుందని తెలుస్తుంది. సెన్సార్ బోర్డు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. మామ్ సినిమా మదర్ ఇండియాను గుర్తు తెచ్చిందని, శ్రీదేవి నటన అద్భుతం అంటూ మెచ్చుకుంటుంది.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.